నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో కాలేయంలో క్యాన్సర్ విపత్తు, విటమిన్ డి ఎందుకు కావాలి, గుండె నొప్పికి గ్యాస్ నొప్పికి తేడా తెలుసుకోవడం ఎలా, కీళ్ల నొప్పులకు పథ్యాలు పాటించాలా, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. కాలేయాన్ని మన శరీరంలో అతి పెద్ద ఫ్యాక్టరీగా చెప్పుకోవాలి. దాదాపు 200కు పైగా విధుల్ని నిర్వహించే ప్రాణాధారమైన కాలేయానికి నేడు సాధారణ కామెర్లు మొదలుకుని ప్రాణాంతక క్యాన్సర్ విపత్తుల వరకు అనేక సమస్యలు వచ్చిపడుతూ ఉంటాయి. ముఖ్యంగా క్యాన్సర్ మహమ్మారిని కనుగొనేలోపే అది కాలేయాన్ని గుల్ల చేస్తోంది. ఈ నేపథ్యంలో కాలేయాన్ని కబళించే క్యాన్సర్కు కారణాలు, చికిత్స, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కాలేయాన్ని మన శరీరంలో ప్రాసెసింగ్ ప్లాంట్గా చెప్పుకోవచ్చు. దాదాపు 500 రకాల విధుల్ని ఇది నిర్వహిస్తుంది. ఆహారంలోని కొవ్వుల్ని వేరుచేసి శక్తిగా మారుస్తుంది. జీర్ణశక్తికి అవసరమైన పైత్యరసాన్ని స్రవిస్తుంది. హిమోగ్లోబిన్ నుంచి ఇనుమును తయారు చేస్తుంది. హానికరమైన విష పదార్థాల్ని విరిచేస్తుంది. ఇంతటి కీలకమైన అవయవానికి నేడు హెపటైటిస్ ఇన్ఫెక్షన్ల తరువాత క్యాన్సర్ కణితులు అతిపెద్ద సమస్యగా పరిణమిస్తున్నాయి.
లివర్లో వచ్చేటటువంటి క్యాన్సర్ని మనం లివర్ క్యాన్సర్ అంటాం. చాలా మటుకు ఈ క్యాన్సర్ యూజువల్గా